Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పండగ లాంటి శుభవార్త ఒకటి వచ్చింది. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు పెరగనున్నాయి. చివరిగా 2016లో అయితే సెవెంత్ పే కమిషన్ ఏర్పాటయ్యి అప్పుడు జీతాలు పెరిగాయి. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ ఏర్పాటు చేసి ఉద్యోగుల యొక్క జీతాలు రివైజ్ చేయడం జరుగుతుంది. కానీ ఇంతవరకు ఎయిత్ పే కమిషన్ గురించి ఎలాంటి అప్డేట్ రాకపోయేసరికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ నిరాశలో ఉన్నారు. ఈ న్యూస్ వాళ్ళందరికీ ఒక శుభవార్తనే చెప్పొచ్చు. చివరగా అయితే 2016లో సెవెంత్ పే కమిషన్ ఏర్పాటు చేసి జీతాలు పెంచారు. ప్రతి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కాబట్టి 2026 జనవరి 1 నుంచి జీతాలు పెరుగుతాయి. త్వరలోనే ఎయిత్ పే కమిషన్కి ఒక సంఘం ఏర్పాటు చేసి చైర్మన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ వేతన సంఘ సిఫార్సుల మేరకు జీతాలు పెరగనున్నాయి. పెరిగిన జీతాలు 2026 జనవరి 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఎంత పెరుగుతాయి అనేది వారి వారి యొక్క బేసిక్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంవత్సరానికి రెండు డిఏలు, ఒక ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. ఈ పే కమిషన్ వల్ల ఒకేసారి ఎక్కువ మొత్తంలో జీతాలు పెరుగుతాయని అందరూ ఆశిస్తున్నారు. ఇదేనండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి and please like and share చేయండి. Thanks for watching.